పైకించి వేయమని చెప్పు. పైకించి సార్, కొంచెం పైకించి వేయండి సార్. సార్ అరే చేది అబ్బా.
కూడా
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడ పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా, నేనే పట్టును.
కూసినట్టుగా ఉన్నాయి. ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మనం అందరం కూడా. కావాలన్నా కూడా ఎండి సృష్టికి ఆయువు పట్టు కేవలం చెట్టు అని చెప్తూ ఉంటారు.
Vanamahotsavam కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం పెద్ద ఎత్తున సో జిల్లా వ్యాప్తంగా మనకు దాదాపుగా యాభై ఎనిమిది లక్షల టార్గెట్. సో అన్ని కోరుతున్నాం. సో నటరాజు గారు ఎప్పుడు కూడా ప్రోగ్రామ్ జరిగినా కూడా ఈ పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేయడం ఇట్లాంటి వాటిలలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. Thank you Nataraju గారు, thank you very much.
ఇదేమో సార్.
గౌరవ అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి విజేంద్ర బోయి గారు, డిఎఫ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ముడా చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, కార్పొరేటర్లు, అధికారులు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా ముందుకొచ్చి మొక్కలు నాటే కార్యక్రమంలో మేము కూడా మొక్కలు నాటుతున్నాం అని చెప్పి ముందుకొచ్చిన మన గవర్నమెంట్ శాషాగుట్ట స్కూల్ విద్యార్థులు, అలాగే బ్లైండ్ స్కూల్ విద్యార్థులు అందరికీ కూడా శుభాకాంక్షలు. మన మహబూబ్ నగర్లో చుట్టుముట్టు కూడా కొండలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి. దాదాపుగా పదిహేను వేల ఎకరాలతో విస్తరించిన అడవి మన మహబూబ్ నగర్ పట్టణ సొంతం. ఎటువైపు చూసినా కూడా అడవులు ఉన్నాయి. ఈ అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. బయటనే కాకుండా నగరంలో కూడా విస్తారంగా మనం చెట్లను నాటాలి.
చెట్లు ఉంటేనే, చెట్లు పెరిగితేనే మనకు వర్షాలు పడతాయి, వర్షాలు పడితేనే భూమి సారవంతం అవుతుంది, మనకు పంటలు వస్తాయి. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థిని చెట్లు నాటడమే కాకుండా వాటిని సంరక్షించే బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలి. ఎక్కడైతే అధికారులు కొత్తగా ఉద్యోగంలో చేరుతున్నప్పుడు లేదా డ్యూటీలో జాయిన్ అయినప్పుడు రిజిస్టర్లో సామాన్లకు ఎట్లయితే బాధ్యత వహించి తీసుకుంటారో అట్లనే చెట్లకు కూడా అధికారులు వెళ్తున్నప్పుడు లేదా ఫారెస్ట్ ఆఫీసర్లు రిటైర్ అవుతున్నప్పుడు లేదా ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయి, ఎక్కడ నాటినామో, ఎక్కడ సంరక్షించుకోవాలి అని చెప్పి డ్యూటీ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేసుకుంటే అప్పుడప్పుడన్నా సంరక్షణ చూస్తాం. లక్షల చెట్లు నాటుతాం కానీ దాంట్లో చాలా మటుకు సంరక్షణ లేక అవి ఎండిపోతూ ఉన్నాయి. అలా కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఒక ఐదారు సంవత్సరాలు వాటిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటే ఓ వంద సంవత్సరాలు అది మనల్ని కాపాడుకుంటుంది. కాబట్టి ఇది సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత. వీటిని కాపాడుకోవాలి. చెట్లను నాటడమే కాదు, సంరక్షించుకోవాలి. దానికి ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, సమాజం, విద్యార్థులు, యువత, మహిళలు అందరు కలిసి దీన్ని ఒక ఉద్యమం లాగా చేపట్టాలని చెప్పి మీ అందరికీ విన్నవిస్తూ విన్నవించుకుంటా ఉన్నాను. జై హింద్.